అనేది కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది కదా. చూడు, సెక్రటరియట్ ఎదుటగా రాజీవ్ గాంధీ విగ్రహం ఇవ్వాలి, ఆయన ఎందుకు పెట్టాలి? ఆయన జయంతి సందర్భంగా ఈ నెల 20న ఆవిష్కరణ, అక్కడే బహిరంగ సభ అంటూ కూడా నిర్వహించే ఛాన్స్. ఇక వేడుకలకు ఘనంగా నిర్వహించే సర్కారు ఏర్పాట్లు. సోనియా, రాహుల్, ప్రియాంకకు ఇన్విటేషన్, స్వయంగా ఆహ్వానించనున్న రేవంత్ రెడ్డి. అరే రేవంత్ రెడ్డి, నీకు అర్థమవుతుందా? నువ్వు తెలంగాణ ఉద్యమంలో ఎవడో తెలియదు, నువ్వు తెలంగాణ ఉద్యమంలో లేవు, నువ్వు ఎక్కడ ఫేమస్ అయినావు? ఓటుకు నోటు కేసులో దొరికిన తర్వాత అసలు నువ్వేంది, నీ చరిత్ర ఏందని తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలుసు. పెడితే జయశంకర్ విగ్రహం పెట్టు, పెడితే ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం పెట్టు, నీకు పెట్టాలనిపిస్తే ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం పెట్టవయ్యా. ఏంది ఇది? రాజీవ్ గాంధీ ఎవరు, ఇందిరాగాంధీ ఎవరు, రాహుల్ గాంధీ ఎవరు వీళ్ళు? ఏంది కుటుంబ పాలన? ఎవని కోసం, ఎవల మెప్పు కోసమయ్యా? ఏమయ్యా రేవంత్ రెడ్డి ఎవడు? ఏంది మా కథ ఏంది, లక్షణం, ఈ వ్యవస్థ అంత ఏందా? ఈ కుటుంబ పాలన ఏంది? ఈ రాజీవ్ గాంధీ విగ్రహం ఏంది? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నువ్వు పిలుచుడేంది? నా సెక్రటరియట్ కట్టించింది నా తెలంగాణ బిడ్డ కేసీఆర్. నా కేసీఆర్ కట్టించినప్పుడు తెలంగాణ విద్యార్థులకు సంబంధించిన అమరవీరులకు సంబంధించిన విగ్రహం పెట్టు, ఆ శ్రీకాంతాచారిది పెట్టు నీకు పెట్టాలనిపిస్తే. లేకపోతే నీకు పెట్టాలనిపిస్తే ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం పెట్టు. ఏంది ఇది? ఏంది నీ ప్రభుత్వ పాలన ఏంది? నీ కథ ఏంది? నీ లక్షణం ఏంది? ఏం చేయాలనుకుంటున్నావు తెలంగాణను? ఏమైపోతావు? ఏందో ఏం కథనం. ఇక ఓజోన్ డేంజర్ ఒక్కసారి చూడొచ్చు. ఇది ఏంటంటే hyderabad లో ప్రమాదకర స్థాయిలో పెరుగుతున్న విషవాయు 9 ప్రాంతాలలో WHO ప్రమాణాలకు మించి నమోదు. సనత్ నగర్లో అత్యధికం క్యూబిక్ మీటర్ల గాలిలో 150 మైక్రోగ్రాములు. ఏడాదికి 86 రోజుల పాటు విషవాయు ఎఫెక్ట్, లంగ్స్ కు చాలా ప్రమాదకరం అంటూ కూడా మరో అంశానికి సంబంధించి చూడొచ్చు. ఇక సాధారణంగా భూమిపై 15 నుంచి 30 కిలోమీటర్ల ఎత్తులోని స్పియర్లో ఉండే ఓజోన్ వాయువు ఒక పొరలో మారి సూర్యుడి రేడియేషన్ నుంచి భూమికి రక్షణ కలిగిస్తుంది. కానీ నేలపై ఉండే మాత్రం గ్రీన్ హౌస్ గ్యాస్ పని చేసి వేడి మరింత పెంచుతుంది. అంతేకాకుండా మనుషులకు, జంతువులకు, మొక్కలకు ఇదంతా విషవాయుగా మారుతున్న పరిస్థితి. hyderabad కూడా కలుషితంతోని ఆగమయం, విషవాయువులతోని వెహికల్ కావచ్చు, చెట్లు ఏడగనబడి ఆగమాగం అడిగి గోస. hyderabad కు సంబంధించి ఘోరంగా ఉన్నది. చూడు, సోమాజిగూడలో 100.6, జూ పార్క్ వద్ద 111, న్యూ మలక్పేట్ల 112, కొంపల్లిలో 118.1, IITHలో 121.3, రామచంద్రాపురంలో 129.1, ECILకు సంబంధించి 140.8, ఇక్రిషాట్కు సంబంధించి 145.9, సనత్ నగర్లో 150.9. ఓజోన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న ప్రాంతాలు hyderabad లో. ఇక ఈ ప్రాంతాలు ఇక మీరే ఆలోచించింది. hyderabad మొత్తం విషవాయువులతో గబ్బుతోనే మొత్తం ఉంటుంది. ఒక్కొక్కరికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎట్లున్నది అనేది మీరే చూడాలి. విషవాయువులతో అల్లాడిపోతున్న లంగ్స్ కు సంబంధించిన ఆ ఎఫెక్ట్ కూడా రాబోతున్నాయి. భవిష్యత్తులో ఇంకా ఘోరంగా ఉంటుంది. ఢిల్లీ తరహాలో hyderabad కూడా కాబోతుంది అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ అవుతున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా.